కోలాటం ఇష్టంగా చూసే మిత్రులందరికీ ఒక విషయం. మరి మా బాలముకుంద కోలాటం వారు చేసినటువంటి బృందావనమాలి అనే ఈ పాటకు దాదాపు సంవత్సరం క్రితం చేసి మనం యూట్యూబ్లో పెట్టినప్పటి నుండి 4.5 మిలియన్స్ మంది చూసి చాలా బాగుందంటూ కామెంట్ చేస్తున్నటువంటి పాట అన్నమాట. మరి ఐతానగర్ అమ్మవారి వద్ద కూడా మళ్ళా చేసిన ఈ పాటని ఇప్పుడు మళ్ళీ కొత్త యూనిఫామ్లో కొత్త అట్మాస్ఫియర్లో చూస్తే ఇంకెంత బాగుంటుందో కదా. తప్పకుండా చూడండి. Share and like and subscribe, comment please.
Srinivasa Shri Venkatesha Shri Mukunda Bala Mukunda Srinivasa Shri Venkatesha.
సమగమ సమాగమగ సద నీ సా గమదని సమగ సని సదని మద గమ బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
బృందావనమాలి రామా ఇంటికి ఒకసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
గిన్నెల ముగ్గుల దారులు వేసిన దందుకేరా లీలలు గోలలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందులు వేయాలి.
మెరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి.
ముడుపులు దోచుటలో ఎన్నెన్నో ఉడుపులు చూపాలి.
పదపదమంటూ పట్టే పట్టి ప్రేమ ఉట్టి కొల్లగొట్టి పోరా.
పరవశముతో పైట చెంగు పాల దొంగ తప్పగించుకోరా.
ముద్దుల జాన ముందుకు రాగా మీగడ బుక్కల సిగ్గులు దోచగా.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి. రిని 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 రి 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 గుమ్మడి పండు వెర్రి సేడు ఏమి
స్వరములు సరసముగా వయ్యారి చెలిమితో పాడాలి.
మురళిని మురిపెముగా మురారి మరి మరి ఊదాలి.
యమునా కెరటములా నువ్వే నా ఎదనే తాకాలి.
వరసలు కలుపుకొని వరాలే వయసుకు ఇయ్యాలి.
గిలగిలమంటూ పొన్న చెట్టు మీద ఉన్న చీరలందుకోరా.
గలగలమన్న కాసులున్న కన్నె చేతి వెన్న ముద్దయినా.
మీటగరారా యవ్వన వీణ మువ్వలు నవ్వగ పువ్వులు దింప బృందావనమాలి.
ఆ.